కానీ అన్నీ చక్కగా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. సూపర్ అండి. Thank you. Thank you so much అండి. అండ్ హోలీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నా అంటే ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? హైదరాబాద్‌లో అయితే ధూమ్ ధామ్‌గా స్టార్ట్ చేస్తున్నారు. ఈవెంట్స్ చాలా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఓకే. ఓకే. బబ్లు అదే చెప్తున్నారు. ఆహ్, బబ్లు మా ఫ్రెండ్ అక్క అని రవి గారు. బాయ్ చెప్పేసి ఎళ్ళిపోయారింకా. తినేసామండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. హ్మ్. సో, అదే చెప్తున్నాను కదా! హోలీ సెలబ్రేషన్స్ ఆహ్, ఏమైనా మీరు ఈవెంట్స్‌కి వెళ్తున్నారా? ఏమైనా ప్లాన్ ప్లాన్ చేసుకున్నారా? హారిక చిన్ని హాయ్ వదిన. హాయ్ రా హారిక. సారీ ఫర్ that. ఎందుకు అనంటే ఆహ్, రామ్‌ది నిన్న బర్త్‌డే ఉంది. నేను విష్ చేయలేకపోయాను. జస్ట్ నీకు మెసేజెస్ పెట్టాను కానీ, సో, నేను లైవ్‌లో విష్ చేయాలనుకున్నాను. రామ్‌ది బర్త్‌డే ఉంది అండ్ సమతా వదినది ఉంది. ఇంకా ఇంకెవ్వరిదో కూడా ఉంది నిన్న యాక్చువల్లీ. సో, నిన్న నేను అస్సలు ఆహ్, మిస్ చేశాననమాట. అండ్ మంజుల అమ్మ గూడా చెప్పారు. కృష్ణవేణి అమ్మ గూడా చెప్పారు. కృష్ణ భ లక్ష్మీ భవాని అమ్మ గూడా చెప్పారు. వాళ్ళ ఆహ్, కిడ్స్‌వి గూడా బర్త్‌డేస్ ఉన్నాయి. ఆహ్, నిన్న నిజంగా చాలా డిసప్పాయింట్ మూడ్‌లో ఉన్నానండి. చాలా అసలు మూడ్ ఆఫ్‌లో ఉన్నా. సో, అందుకోసమనే నేను లైవ్‌లో విష్ చేయలేకపోయాను. Belated happy birthday Ram. Ram bro. So, మా మర్దల్ని బాగా చూసుకోండి. <laughs> I know మీరు బాగా చూసుకుంటారు. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాలి ఇప్పుడు నేను హారికకి. Right? Gorantla Vamsi online betting apps use చేయడం మంచిది కాదు. సో, మీ ఆహ్, తరపున కూడా చెప్పండి. ఒక ఓకే. చాలా ఇంపార్టెంట్ కదా! యెస్. వేణురెడ్డి గారు good night sister. Good night అండి వేణురెడ్డి గారు. ఓకే బ్రో చెప్తాను. విజయ్ గారు good night madam. Good night అండి. Venkateswarlu Goturu hi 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 Venkata మీరు ఖమ్మం నుంచా వదినా? ఖమ్మం మాది ప్రాపర్ హోమ్ టౌన్ మాది ఖమ్మము. ఆహ్, మేము ఉండేది ఇప్పుడు హైదరాబాద్‌లో. వంశీ గారు లైఫ్ చాలా చిన్నది. సో, ఉన్నప్పుడు హ్యాపీగా ఉండాలి అందరితో. ఓకే. యాహ్! అందరూ బావుండాలి. అందులో మనం ఉండాలి. బబ్లు చౌదరి గుడ్ కో ఆహ్, కోయిట్ బ్రో. హ్మ్. మేకా శశికళ గారు హాయ్ అండి. హ్మ్. హారిక చిన్ని thank you అక్క. సారీ బ్రో, రామ్ బ్రో నిన్న చెప్పలేకపోయాను. వెంకట్ గారు నేను హుజూర్ నగర్ నుంచి. హుజూర్ నగర్ నల్గొండ కదా అండి? విజయ్ గారు హాయ్ రేణుక.
హాయ్ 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 వంశీ గారు. ఒకసారి మా వైఫ్ పావనికి హాయ్ అని చెప్పండి. ఓహో! ఓకే. సో వంశీ గారి ఆహ్, గోరంట్ల వంశీ గౌడ్ గారి వైఫ్ పావని గారికి హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? యాహ్! బెట్టింగ్ యాప్స్ అంటున్నారు కదా! సో, దాని గురించి మాట్లాడాలంటే ఆహ్, రియల్‌గా బెట్టింగ్ యాప్స్ గురించి నిన్న నేనొక వీడియో చూసానండి. నా అన్వేషణ ఆహ్, అన్వే ఆహ్, ఉన్నారు కదా! అన్వేష్ గారు. సో, అన్వేష్ గారు అండ్ సజ్జనార్ గారు, ఐపీఎస్ సజ్జనార్ గారు ఇద్దరు ఇంటరాక్ట్ అయిన వీడియో చూసాను. లిటరల్లీ అసలు సజ్జనార్ గారు ఒకరితోటి అలా మాట్లాడడం నేను ఫస్ట్ టైం అంత అలా ఇంటరాక్ట్ అవ్వడం అనేది. That two ఒక యూట్యూబర్ తోటి అలా మాట్లాడడం అనేది ఆహ్, నేనైతే చా I felt very happy. And హ్మ్, coming to point, ఆహ్, betting apps నిజంగా చాలా మందిని ఆహ్, అంటే వాళ్ళ లైఫ్ స్టైల్స్‌ని ఆహ్, ఖరాబ్ చేసేసాయండి. సో, అన్నెసెసరీగా అమౌంట్స్ అన్నీ తీసుకెళ్ళి పెట్టేసి అక్కడ లాస్ అవ్వడము. వచ్చిన అమౌంటు ఆహ్, అమౌంట్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్సైటింగ్‌గా ఆడడము. సో, లాస్ అవ్వడము. ఆహ్, ఇంకోటేంటంటే కొంతమంది ఏంటి అనంటే వాటిని ప్రమోట్ చేస్తున్న వారు మెయిన్‌గా, సో, బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేస్తున్నారు కదా! సో, వాళ్ళు ఆహ్, హ్యాపీగానే ఉంటున్నారు. వాళ్ళు మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. బట్ బెట్టింగ్‌లో పెట్టిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా రోడ్డు పాలవుతున్నాయి. చాలా మంది చాలా రకాలుగా చెప్పుకోలేక, బయటికి చెప్పుకోలేక ఆహ్, అంటే ఆహ్, లోపల బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారండి. సో, దయచేసి ఎవ్వరు కూడా బెట్టింగ్స్‌లో పెట్టకండి అమౌంట్స్ అనేవి. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి. లైక్ ఆహ్, ఏదైనా ల్యాండ్ తీసుకోండి, గోల్డ్ తీసుకోండి, సంథింగ్ మ్యూచువల్ ఫండ్స్ అట్లా సంథింగ్ ఏదైనా మన ఆహ్, పిల్లల భవిష్యత్తుకి, ఫ్యామిలీకి యూజ్ అయ్యే.